Telangana ఆబ్కారీ శాఖలో సంచలనం. ఇది కొత్త వివాదం తెర మీదకి వచ్చింది. ఒక అధికారి వీఆర్ఎస్ వద్దని మంత్రి చెప్తూ ఉండడం ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీపై మంత్రి జూపల్లి తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్ఏఎం రిజ్వీపై సీఎస్ కు లేఖ రాశారు మంత్రి జూపల్లి. రిజ్వీ వీఆర్ఎస్ దరఖాస్తును తిరస్కరించాలంటున్నారు. హై సెక్యూరిటీ హోలోగ్రామ్ టెండర్స్ లో అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు సంధిస్తున్నారు. టెండర్ల ప్రక్రియ ఆలస్యం చేసి పాత కాంట్రాక్టర్కే పనులు అప్పగించడంపై సందేహాలు వ్యక్తం చేశారు. మంత్రి పలుమార్లు ఆదేశాలు ఇచ్చినా బేఖాతరు చేస్తూ రిజ్వీ టెండర్ ప్రాసెస్ పూర్తిగా నిలిపివేసినట్టు ఆరోపణలున్నాయి. 2019లోనే హోలోగ్రామ్ సప్లయర్ గడువు ముగిసిన టెండర్ ప్రాసెస్ జరగనివ్వకుండా చేస్తూ ఫేవరెటిజం చూపించారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. నిర్లక్ష్యం, అధికార దుర్వినియోగం, సర్వీస్ రూల్స్ ఉల్లంఘించారని అలిగేషన్స్ ఉన్నాయి. రిజ్వీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ కు సిఫార్సు చేశారు మంత్రి. సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. ప్రభాకర్, ఏంటి వివాదం? ఇప్పుడు మంత్రి సిఫార్సుని సీఎస్ స్వీకరించారా? నెక్స్ట్ ఏం జరగబోతోంది?
నిన్న జరిగిన బదిలీలో నలుగురు అధికారులను బదిలీ చేసింది ప్రభుత్వం. దానిలో ఆ అడ్జస్ట్మెంట్స్ లో భాగంగా రిజ్వీని కూడా విఆర్ఎస్ ఆమోదిస్తూ అతన్ని రిలీవ్ చేసింది. సో ఈ నేపథ్యంలోనే సాయంత్రానికి ఒక లేఖను మంత్రి జూపల్లి రాశారు. ఎక్సైజ్ శాఖ జూపల్లి మంత్రిగా ఉన్నారు. ఎక్సైజ్ శాఖకు సంబంధించిన హైసెక్యూర్డ్ హలోగ్రామ్ కు సంబంధించి రిజ్వీ కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారు. చాలా రోజులుగా 2014 నుంచి ఈ హలోగ్రామ్స్ సంబంధించిన ఒక టెండర్ ప్రక్రియ కొనసాగుతుంది. సో దాన్ని ఆ టెండర్ ప్రక్రియను కొత్త వారికి టెండర్లు ఇవ్వకుండా పాత వారికి రెన్యువల్ చేసుకుంటూ గత ప్రభుత్వం వచ్చింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు కొత్త వారికి ఇవ్వాల్సి ఉన్నా ఇవ్వకుండా మళ్ళీ పాత వారికి ఇవ్వడానికి ప్రయత్నాలు చేశాడు అనే ఆరోపణలు ఆ లేఖలో పెట్టారు. ఇది పూర్తిగా సర్వీస్ రూల్స్ కు విరుద్ధం. సర్వీస్ రూల్స్ కు విరుద్ధంగానే రిజ్వీ పనిచేశారు కాబట్టి అతను విఆర్ఎస్ ని ఆమోదించొద్దు అనేది రిజ్వీ ఆ లేఖలో పేర్కొన్నారు. వాలంటరీ రిటైర్మెంట్ ని కూడా తిరస్కరించాలని సిఎస్ ని కోరారు. సో ఈ నేపథ్యంలోనే నిన్న బదిలీ జరిగిన తర్వాత ఈ బదిలీలు అట్లాగే విఆర్ఎస్ ఆమోదం తర్వాత ఈ లేఖ రాయడం పూర్తి స్థాయిలో కూడా కలకలం రేపింది.
Right
ఈ రోజు జూపల్లి మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు సీఎం ను కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు ఈ నెల 11న కూడా ఒక లేఖను సిఎస్ కు రాశారు. సీఎం కూడా complaint చేశారు.
right
సో ఈ నేపథ్యంలోనే 23 కంపెనీలకు సంబంధించిన కాంట్రాక్టర్లకు బిడ్డేసినా కూడా ఒక్కరికి మాత్రమే ఇతను ఫేవరిజం చేశాడు అనే ఆరోపణలు అయితే ఈ లేఖలో పేర్కొన్నారు.
yes right Prabhakar.